Very good morning to all the collectors and also to the Honorable uh, CM sir and the ministers here. Sir, yesterday we completed three sessions. Sir, today's session, first session will be Sir uh, Swachh Bharat and Circular Economy, headed by uh, Mr. Suresh Kumar, will be heading the team, sir. With your permission, sir, we can start the session. ఈరోజు కూడా టైమింగ్స్ యాజ్ ఇట్ ఈజ్ మెయింటైన్ చేస్తాం ఎగ్జాక్ట్గా డాటెడ్ మళ్ళీ ఎవరు కూడా ఎక్సీడ్ కావద్దండి స్లైడ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి రాబోయే సెషన్కి ఒక కమిటీ వేసి ఆడిట్ చేస్తాం మీరు ఇచ్చినటువంటి స్లైడ్స్ అన్నీ ఆడిట్ చేసి మీకు అంత గైడెన్స్ ఇస్తాం సో దట్ నెక్స్ట్ పర్ఫెక్షన్కి వస్తాం ఓకే క్యారియాన్ గుడ్ మార్నింగ్ సార్ Honorable Chief Minister, all the ministers and all the colleagues, good morning to everyone. So we are starting the second day with the session on Swachh Bharat Mission and uh, Circular Economy. I request to uh, play the PPT kindly. Yes. Next, next. Uh, for the information of all the all the collectors, in the year 2014, when the Honorable Prime Minister launched the Swachh Bharat Mission a group of ministers committee was constituted under the Nidhi ayog under the chairmanship of honorable chief minister so our committee after elaborate consultation with all the states and also studying the best practices across the world 2015 october law submit chesina report the swachh bharat mission guidelines tayar government of india so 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 you should be aware that honorable chief minister is the pioneer in the entire swachh program across the country so the konni components Our committee recommendation adharanga both gramin and rural uh, gramin and the urban area government of india has formulated this 2014 to 19 first phase of swachh bharat mission was there and uh, after completing that in 2021 second phase swachh bharat mission launched we are now in the second phase of swachh bharat mission to. A, government of india yes, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన రాష్ట్రంలో కూడా స్వచ్ఛ ఆంధ్ర మిషన్ టేకప్ చేయమని చెప్పడం జరిగింది స్వర్ణ భారత్ ఏదైతే ఉన్నాయో అదే స్ఫూర్తితో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం మనం చేస్తున్నాము ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటివరకు ఎనిమిది నెల ప్రతీ నెల మూడవ శనివారం మనము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము జిల్లాలో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు స్వయంగా ఆ జిల్లాలకు వెళ్ళి ఈ కార్యక్రమం అటెండ్ చేస్తున్నారు సిమిలర్లీ అన్ని జిల్లాలో కూడా అందరూ అందరు మినిస్టర్లు ప్రజాప్రతినిధులు ఆఫీస్ అందరూ అటెండ్ అవుతున్నారు చాలా బాగా పబ్లిక్ రెస్పాన్స్ వస్తున్నాయి దీనికి సంబంధించిన ఇండికేటర్స్ కూడా మనం మానిటర్ చేస్తున్నాము పార్టిసిపేషన్ బాగా ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని దానిలో ఉన్న పారామీటర్స్ ఏదైతే మనం అచీవ్ చేస్తామని అనుకుంటున్నాము ఐ విల్ కమ్ టు దాట్ ఇన్ డీటెయిల్ ఇది ఇంకా మనం ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది శానిటేషన్ కెనాట్ బి అచీవ్డ్ ఓవర్ నైట్ అందరికీ తెలిసిన విషయం అది దీనిలో బిహేవియరల్ చేంజ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది పబ్లిక్ ఎడ్యుకేషన్ చాలా చేయాల్సిన అవసరం ఉంది ఈ ప్రతి నెల ఈ యొక్క కార్యక్రమం పెట్టే స్ఫూర్తి అది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా చెప్పడం జరిగింది ప్రజల భాగస్వామ్యం లేకుండా ప్రజల పూర్తి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం మనం శానిటేషన్ అనేది క్లీనెస్ని అచీవ్ చేయలేము సో దిస్ ఈజ్ అందరూ కలెక్టర్స్ కూడా అర్థం చేసుకోవాలి కేవలం ఒక నెల ఏదో చేయడం కాదు ఎవ్రీ డే దిస్ ది మెసేజ్ హ్యాస్ టు బి డ్రైవ్ టు దాట్ అండ్ ఈ నెల ప్రోగ్రామ్ అంటే మనకు ట్వంటీ ఎయిత్కి ఈ శనివారం వీవిల్ బి హ్యావింగ్ ది స్వచ్ఛ ఆంధ్ర ఆంధ్ర ప్రోగ్రామ్ ఈ నెల థీమ్ కూడా గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే అనే థీమ్ ఉంటుంది దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది సో ఐమ్ జస్ట్ గివింగ్ ఇన్ దిస్ స్లైడ్ వాట్ ఆర్ ది మేజర్ ఫోకస్ డ్యూరింగ్ దిస్ వీక్ ఈ సాటర్డే మనం చేసే కార్యక్రమంలో ప్లాంటేషన్ డ్రైవ్స్ పెద్ద ఎత్తున టేకప్ చేయడం చేయడం చేయమని చెప్పడం జరిగింది అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకుని సాప్లింగ్స్ అన్ని అవైలబుల్ చేస్తున్నాము సిమిలర్లీ ఇన్ అడిషన్ ది ప్లాంటేషన్ ఇన్ ది ఓపెన్ ఏరియాస్ అండ్ రోడ్ సైడ్స్ అండ్ రోడ్ టెర్రస్ గార్డెనింగ్ హోమ్ కంపోస్టింగ్ ఇది కూడా రెండు ఇంపార్టెంట్స్ ఇవ్వాలి ఎందుకంటే అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాలో కానీ దిస్ టెర్రస్ గార్డెనింగ్ అండ్ హోమ్ కంపోస్టింగ్ క్యాన్ హెల్ప్ ఏ లాట్ ఇన్ ది సర్కులర్ ఎకానమీ ఆ ఇంట్లోనే ఉన్న చెత్తనే బయటికి పారేయకుండా ఇండిలోనే ప్రాసెసింగ్ చేసి వర్మీ కంపోస్టింగ్ చేసి అక్కడే టెర్రస్ గార్డెనింగ్ అన్నీ చేసుకుంటే ఇట్ క్యాన్ యాక్చువల్లీ హెల్ప్ లాట్ బోత్ అనే ఎకనామికల్గా మాత్రం కాదు ఎన్విరో కూడా చాలా ఉపయోగపడుతున్నారు ఈ గ్రీన్ కాంపిటీషన్ అన్ని కండక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్ ఒక ఇంకొక ఇంపార్టెంట్ థీమ్ ఈ నెల మనం చేయాల్సిన ఏంటంటే స్వచ్ఛతా హీ సేవ అనే ఒక కార్యక్రమం యాక్చువల్లీ టూ సెవెంటీన్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మహాత్మా గాంధీ గారి జన్మదినంగా ఉన్న అక్టోబర్ సెకండ్కి ఈ స్ఫూర్తితో దానికంటే ఒక వారం ముందు నుంచి దేశం మొత్తం కూడా స్వచ్ఛోత్సవ కార్యక్రమం కండక్ట్ చేయమని లైన్స్ ఇవ్వడం జరిగింది ఇది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి జరుగుతుంది ఈ సంవత్సరం ఇది రేపు నుంచి అంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది ఐ విల్ బీ బ్రీఫ్లీ మెన్షనింగ్ అబౌట్ ది యాక్టివిటీస్ దట్ హ్యాస్ టు బి టు బీ టేకన్ అప్ అండర్ దిస్ సో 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 దీనిలో సార్ ముఖ్యంగా సార్ దీనిలో త్రీ పిల్లర్స్ సార్ ఒకటి ఈసారి ఇచ్చిన ఒక గైడ్లైన్ ఏంటంటే మనం ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అని మన ప్రతి నగరాల్లో కూడా ఎక్కడే అయితే చెత్త ఎక్కువగా డంపు చేసే ప్రదేశాలు కానీ అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలు కానీ ఐడెంటిఫై చేసి దానినే క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ అని చెప్పడం జరుగుతుంది ఇప్పటికే మన రాష్ట్రంలో నాలుగు వేల వరకు ఐడెంటిఫై చేశారు ఇంకా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది అదొకటి రెండోది సిమిలర్లీ సఫాయి మిత్ర సురక్షా శివుడు అంటే శానిటేషన్ వర్కర్స్ అంటే దే ఆర్ డూయింగ్ ఏ వెరీ గ్రేట్ సర్వీస్ టు అస్ మనం మన చాలా సందర్భాల్లో మనం సిటీ క్లీన్గా ఉండి అంటే మనం క్లీన్గా అనుకుంటాం కానీ దాని వెనకాల పని చేస్తున్న వేలాది మంది కార్మికులు ఉన్నారు సో వాళ్ళ కోసం ఉన్న కార్యక్రమం ఇది వాళ్ళకి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం సిమిలర్లీ క్లీన్ గ్రీన్ ఉత్సవ్ అంటే ఎక్కువ ఫ్రెండ్లీ యాక్టివిటీ ఎందుకంటే ఈ పీరియడ్ దసరా ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి దేశం మొత్తం కూడా టెన్ డేస్ దసరా ఫెస్టివల్ కూడా కోయిన్సైడ్ అవుతుంది కాబట్టి అది కూడా మనం ఎక్కువ ఫ్రెండ్లీగా చేయాలనే ఉద్దేశంతో స్ఫూర్తితో ఈ కార్యక్రమం చేయడం ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మానిటర్ చేస్తున్నాం అండ్ మై రిక్వెస్ట్ టు ఆల్ ది కలెక్టర్స్ వై ఐఎమ్ ఎంఫసైజింగ్ దిస్ ది పర్ఫార్మెన్స్ ఆఫ్ ది సిటీస్ అండ్ స్టేట్స్ విల్ బీ మానిటర్డ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బేస్డ్ ఆన్ ది రిపోర్టింగ్ ఇన్ ది ఆన్లైన్ సిస్టమ్ సో నేను మా దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్స్కి దీని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మీ జిల్లా నుంచి కూడా అప్పటికప్పటికి ఆన్ డే టు డే బేసిస్లో ఈ డేటా మొత్తం కూడా కరెక్ట్గా ఆన్లైన్ పోర్టల్లో అప్డేట్ సిస్టేట్గా ఎన్షోర్ చేయండి ఇది మనం చేసుకోవాల్సిన కొన్ని ఇండికేటివ్ యాక్టివిటీస్ ఇది ఈ యొక్క పదిహేడు నుంచి సెకండ్ వరకు చేయాల్సిన యాక్టివిటీ ఇండికేషన్ ఇది అన్ని అన్ని అండ్ రెసిడెన్షియల్ ఏరియాస్లో క్లీనింగ్ అప్ చేసుకోవడము సిమిలర్లీ మెయిన్ ఏరియా మాత్రం కాదు బ్యాక్ లైన్స్లో కూడా శానిటేషన్ చేయడము అలాగే ఓపెన్ స్టోరేజ్ బిన్ ఫ్రీ అంటే ఓపెన్ బిన్స్ లేకుండా నగరాల్లో ఇప్పుడు ఉన్న న్యూ కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువగా బిన్స్ పెట్టుకోవడం కాదు బిన్స్ లేకుండా ఉన్న నగరాలని ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ గుర్తిస్తున్నాం ఇది కూడా అంటే బిన్స్ పెట్టినప్పటికీ కూడా అది సింగిల్ బిన్ కాకుండా ట్విన్ బిన్ పెట్టాల్సిన అవసరం ఉంది బోత్ డ్రై అని పెట్టి సగ్రిగేషన్కి సిమిలర్లీ క్లీన్ టార్గెట్ యూనియన్ చెప్పాను సిటీయూస్ చెప్పేము ఇలాగే ఈ యాక్టివిటీస్ అన్ని కూడా డీటెయిల్ ఇవ్వడం జరిగింది ఇది ఇది ఫర్ ఎగ్జాంపుల్ సిటీయూ అంటే ఏంటి ప్రతి నగరాల్లో కూడా మనం చూస్తే మనకి ఇలాంటి లొకేషన్స్ కనపడతాయి అది కాలువలు కావచ్చు లేకపోతే మన దగ్గర ఉన్న ఏమైనా ఓపెన్ ప్లేసెస్ కావచ్చు ఇలాంటి లొకేషన్స్ని ఐడెంటిఫై చేసి ఈ ఒక్క వారంలోనే అవి క్లీన్ చేయడం ఒక ఉద్దేశం సిమిలర్లీ గార్బేజ్ వనరబుల్ పాయింట్ ఇది కూడా మనకు తెలుసు ఆల్రెడీ మనం వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఐడెంటిఫై చేసుకున్నాము సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటున్నాము అక్కడ ఎవరు చెత్త పారేయకుండా యాక్షన్ తీసుకున్నాం ఈ రెండు యాక్టివిటీ ఇది చాలా ఇంపార్టెంట్ ఇది ఈ రేపు నుంచి ఒక వారం లోపల ఇలాంటి ఉన్న లొకేషన్స్ ఏమి లేకుండా చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా సిటీయూస్ని కూడా మళ్ళీ క్లాసిఫై చేసినాం అది లో ఇంటెన్సిటీ మీడియం ఇంటెన్సిటీ హై ఇన్సింటెన్సిటీని ఉంటుంది సో దీనిలో ఈ లో ఇంటెన్సిటీగా ఉన్నవన్నీ కూడా ఒక వారంలో మనం చేసుకోవచ్చు కానీ హై ఇంటెన్సిటీ ఉన్నవి ఎక్కువ టైం పడతాయి ఎందుకంటే అది ఎప్పుడో నుంచి సంవత్సరాల నుంచి గార్బేజ్ అక్కడ డంప్ చేస్తున్నాము కాబట్టి కొంత టైం పడుతుంది కాబట్టి థర్టీ డేస్ వరకు మనం టైం తీసుకుంటున్నాము ఇది సిస్టమేటిక్గా చేయాలని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది కూడా చేయడం మాత్రం కాదు బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోగ్రాఫ్స్ కూడా ఈ ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విల్ రికగ్నైజ్ అవర్ పెర్ఫార్మెన్స్ ఓన్లీ బేస్డ్ ఆన్ ది రిపోర్ట్ ఉంది ఆన్లైన్ పోర్టల్ సో సో మై రిక్వెస్ట్ ఈస్ దాట్ మీరు ఐడెంటిఫై చేసిన ప్రతి ఒక్క సిటీయూ లొకేషన్ కూడా ఇప్పుడు ఫోటో తీయండి ఆల్రెడీ కమిషన్లు చేస్తున్నారు ఆ పని అది మీరు మీ లెవెల్లో మానిటర్ చేయండి ఒక వారం పది రోజు ముప్పై రోజు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అది సా క్లీన్ చేసిన తర్వాత ఉన్న ఫోటోగ్రాఫ్స్ కూడా అప్లోడ్ చేయండి సో దీనిలో నేను ఐమ్ గివింగ్ డీటెయిల్స్ హౌ టు అప్లోడ్ ది సెంటర్థి ఇన్ ది పోర్టల్ ఐమ్ నాట్ గోయింగ్ టు డీటెయిల్స్ బికాస్ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్స్కి వీ హ్యావ్ గివెన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆన్ దిస్ సో దీనికి ఒక మొబైల్ యాప్ కూడా ఉంది అంటే నేను చెప్పిన ఈ ఆన్లైన్ పోర్టల్ అయితే ఉన్నాయి మొబైల్ యాప్ కూడా ఉంది మొబైల్ యాప్ ద్వారానే ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న వార్డు సెక్రటరీస్ ఉన్న స్టాఫ్ ద్వారా శానిటేషన్ సిబ్బందుల ద్వారా ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము సెకండ్ మెయిన్ పాయింట్ దీనిలో సఫాయి మిత్ర సురక్షా శివర్ అంటే సఫాయి మన దగ్గర ఉన్న శానిటేషన్ వర్కర్ల కోసం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం వాళ్ళ యొక్క హెల్త్ అండ్ వెల్ఫేర్ కోసం యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేయడం ఇది కూడా ఒక రోజు వన్ ఆఫ్ దీస్ డేస్ సెవెంటీన్ ట్వంటీ అంటే సెకండ్ వరకు ఉన్న వన్ ఆఫ్ ది డేస్ మనం ఇది చేయాల్సిన అవసరం ఉంది ట్వంటీ ఫిఫ్త్కు ఒక షెడ్యూల్ అంటే మనం పెట్టుకుంటే బాగుంటుంది ఒక కామన్ డే మన రాష్ట్రం మొత్తం కూడా ఒక రోజు పెట్టుకుంటే బాగుంటుంది ఇది ఆర్గనైజ్ చేయాలి హెల్త్ క్యాంప్ పెట్టాలి ఇన్ దిస్ రిగార్డ్ ఐ వాంట్ వాంట్ మెన్షన్ టు యూ దాట్ మనం రీసెంట్లీ యాక్సిస్ బ్యాంక్ సహకారంతో మన స్టేట్లో ఉన్న అందరు శానిటేషన్ వర్కర్స్కి ఒక హెల్త్ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది దానిలో బోత్ న్యాచురల్ డెత్ అండ్ యాక్సిడెంటల్ డెత్ కానీ ఇంజ్యూరీస్ కానీ పెద్ద అయితే ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా మనకి ఇన్సూరెన్స్ ఇచ్చే ప్రోగ్రామ్ అన్న లాంచ్ చేసాము సీఎం గారు లాస్ట్ మంది లాంచ్ చేసాము ఇది కూడా అంటే దానికి అకౌంట్స్ ఓపెన్ చేయడం అవన్నీ ఇప్పుడు ప్రాసెస్ నడుస్తుంది ఇది కూడా మనం దీన్ని ఇన్వాల్వ్ చేయించుకోవచ్చు సిమిలర్లీ ఇది ఎకో ఫ్రెండ్లీగా ఉన్న